ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభునామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మరొక పర్యాయము దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకిచ్చిన మీకిచ్చిన ఈ తరుణమును బట్టి దేవాది దేవునికి నిండారా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళదాం. తలలు వంచి కళ్ళు మూసుకుని ఎక్కడున్నా ఏ స్థలంలో ఉన్నా ప్రార్థనలో సాగిపోదాం. పరిశుద్ధుడమైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మా స్తుతుల సింహాసనముపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరి తండ్రి, ఈ సమయమందు నీ మాటలు మేము ధ్యానం చేయటానికి మీరు మాకిచ్చిన గొప్ప తరుణమును బట్టి మీకే వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాటలు మేము ధ్యానం చేస్తున్నాం. మాట్లాడేది నీ దాసుడైనా మాట్లాడించేది మీరు ప్రభువా. మీరు మాట్లాడుతూ ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహా గొప్ప కృపను బట్టి మరొక పర్యాయము దేవుని మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, మనతో ఉండాలని ఆశపడిన దేవుడు, మన కోసమే తన ప్రాణము పెట్టినటువంటి దేవుని మాటలు మనము ధ్యానం చేయవలసిన అవసరం ఉన్నది. ఈ సమయంలో నేను ఒక చక్కటి మాటలను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా మత కల్లోలాలు, మతం పేరిట మారణ హోమాలు, మనిషిని మనిషిని చంపుకుంటూ నిందించుకుంటూ బ్రతికేటువంటి రోజులలో మనం ఉన్నామని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే చాలామంది క్రైస్తవ్యాన్ని మత మార్పిడి అని ఓ చక్కటి అద్భుతమైన వారికి నచ్చిన పేరు పెట్టి అందరూ చెబుతున్నారు. క్రైస్తవ్యం అనేది మత మార్పిడి కాదు. క్రైస్తవ్యం అనేది మార్గాన్ని చూపేది. కనుక దీనిని మతముగా మీరు భావించొద్దని పెద్దలందరికీ ప్రేమతోనే మనవి చేస్తున్నా. ఈ సమయంలో ప్రతి ఒక్క క్రైస్తవుడు తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, సువార్తను మనము ప్రకటించాలి. ఎందుకు ఈ సువార్త ప్రకటించాలి అంటే ప్రియులారా, చాలా ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి. చాలా ఆత్మలు పాపపు ఊబిలో కూరుకుపోతూ ఉన్నాయి. సత్యమైన నిత్యమైన మార్గం ఏదో తెలియక చాలామంది పాతాళంలో పట్టానికి సిద్ధపడుతున్నారు. ఓ క్రైస్తవుడిగా ఒక క్రీస్తును ఆరాధించి, క్రీస్తును పూజించి, క్రీస్తును వెంబడించే క్రైస్తవుల యొక్క బాధ్యతను నేను గుర్తు చేస్తున్నా. సువార్తను ప్రకటించవలసినటువంటి అవసరత ప్రతి ఒక్కరిలో ఉందని నేను తెలియచేస్తున్నా. సువార్త ప్రకటించాలి. దేవుని లేఖన భాగం చెబుతుంది, సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు అని తెలియచేయబడ్డాయి. కనుక సువార్త అనేది ప్రతి ఒక్కరు కూడా మనము ప్రకటించవలసిన బాధ్యతగా గుర్తెరగాలని మనవి చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా సువార్త, కొంతమంది భక్తులు సువార్త వారు వినినా వినకపోయినా ప్రకటించిన వారు ఉన్నారు. బైబిల్లో యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1-2 వచనాల్లో దీనులకు సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది అని అక్కడ వ్రాసిన మాట ఏమిటంటే, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలో ఉన్న వారిని విడుదల కలిగించుటకును, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, బంధింపవారి వారిని విముక్తి చేయటానికి మనము సువార్త ప్రకటించాలి. చాలామంది బంధకాలలో ఉన్నారు, వారిని విడిపించాలి. ఈ లోకమనే బంధకం వారిని పట్టి పీడిస్తుంది. కనుక ఎవరైతే చెరలో ఉన్నారో, సాతాను చెరలో ఉన్నారో, సాతాను చెరలో ఉన్న వారిని విడిపించాలి, బంధకాలలో ఉన్న వారిని విడిపించాలి. అదే సత్యమైన నిత్యమైన సువార్త. ఈ సువార్త ప్రకటించాలి. నలిగిపోయిన హృదయాలను, ఎక్కడైతే కృంగిపోతున్నారో, నాకెందుకు ఈ జీవితం అని సాతానుతో సహవాసం కలిగి జీవిస్తున్నారు, లోక సంబంధమైన జీవితంతో వారు ఈ లోకమే ఆనందం అనుకుంటున్నారు. నలిగి విరిగిన హృదయాలను, అలాగే ఎవరైతే పతనమై పడిపోయి ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తడానికి మనము సువార్త ప్రకటించాలి ప్రియులారా.
సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నదని పౌలు గారు చెప్పారు. సువార్త ప్రకటించాలి, అది మన భారం, అది మన బాధ్యత. అదే పౌలు గారు అంటున్నారు, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. ఈ దినాల్లో శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే, ఓ క్రైస్తవ విశ్వాసి, నువ్వు సువార్త ప్రకటించకపోవటం వల్లనే శ్రమలు వస్తూ ఉన్నాయి. సువార్త ప్రకటించకపోతే శ్రమ. కనుక సువార్త ప్రకటించాలి. ప్రియులారా, 2024వ సంవత్సరంలో నాకు భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. చివరి మాసంలో భయంకరమైన యాక్సిడెంట్ ద్వారా మరణపు అంచుల వరకు వెళ్ళిన నన్ను దేవుడు బ్రతికించాడు. ఎందుకు బ్రతికించాడు అని ఆలోచన చేస్తే, నేను ప్రభు యొక్క సువార్త ప్రకటించవలసిన భారము, బాధ్యత నా మీద ఉన్నది అని నేను నమ్మి విశ్వసించి సువార్త ప్రకటించటానికి నేను నిలబడ్డాను. ప్రియులారా, నేను ఆ యొక్క 24వ చివరి మాసాలలో ఆ కారులో ప్రయాణమై వస్తుండగా ప్రభువా భయంకరమైన యాక్సిడెంట్ ద్వారా నేను అంత మరణ ఛాయల వరకు వెళ్ళినప్పుడు నన్ను బ్రతికించాడు. ఆ క్లిప్పింగ్స్ కూడా మీకు నేను అందజేస్తూ ఉన్నాను, చూడండి. ఎలాంటి స్థితి అనగా ఇక మరణించానేమో అని చుట్టుపక్కల వారంతా అనుకున్నారు. అయినా దేవుడు నన్ను బ్రతికించాడు. హల్లెలూయా. ఎందుకు బ్రతికించాడో తెలుసా? దేవుని కాడి మోయటానికి, దేవుని సువార్త ప్రకటించటానికి, దేవుని రాజ్య వ్యాప్తి కోసం నేను ప్రయాసపడటానికి దేవుడు నన్ను బ్రతికించాడు ప్రియులారా. అందుకే సువార్త ప్రకటించవలసిన భారము నా మీద ఉన్నది. బైబిల్లో ఇద్దరు వ్యక్తులను మీకు చూపించి నేను వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. ఒకరు నోవాహు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, చదువుదాం. మరియు ఆయన పూర్వకాలముందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదికి జల ప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను. నోవాహు సువార్త ప్రకటించాడు ప్రియులారా. దేవుడు ఆ దినాలలో ఉన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు పాప భూయిష్టమైన జీవితంలో, త్రాగుడుబోతు జీవితం, భయంకరమైన జీవితం, వ్యభిచార కూపంలో ఉన్న జీవితం, పనికి మాలిన జీవితాలతో దేవుణ్ణి మరిచిపోయి వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్న సమయంలో, వారి యొక్క నడత చెడిపివేసుకున్న సమయంలో వారిని చూచినప్పుడు దేవుడు బాధపడి సంతాపము నొంది, జలప్రలయం చేత నేను వీరిని భూమిని నాశనం చేస్తాను అన్నాడు.
నోవాహుతో చెప్పినప్పుడు నోవాహు వెళ్ళి అందరికీ సువార్త ప్రకటించాడు. కానీ ఎవరు కూడా నోవాహు మాట వినలేదు ప్రియులారా. నోవాహు మాట వినలేదు. నోవాహు అయితే సువార్త ప్రకటించాడు, కానీ నోవాహు చెప్పిన సువార్తను ఎవరు వినక జలప్రలయంలో కొట్టుకొని పోయారు ప్రియులారా. రెండో వ్యక్తిని చూపిస్తున్నా. ఆదికాండం 19వ అధ్యాయం 14వ వచనంలో రాయబడిన మాట చదువుతున్నా. లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెను పెళ్లి అయి ఉన్న తన అల్లుళ్ళతోనూ మాటలాడి, రండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోతున్నాడని సువార్త ప్రకటించాడు. సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితిని మీరు గమనిస్తే వారు కూడా దేవుడి అలా భయభక్తులు లేని జీవితం, భయంకరమైన జీవితంలో ఉన్నారు. దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, వినయం లేదు, విధేయత లేదు, దేవుని మాటకు లోబడని జీవితం, వారి జీవితాలు నాశనం చేసుకున్నారు ప్రియులారా. లోతు చెబితే ఎవరు మాట వినలేదు. లోతును సువార్త ప్రకటించాడు. లోతు సువార్తను ప్రకటిస్తే ఆ సువార్తను ఎవరు అంగీకరించలేదు గనక సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనమైపోయాయి ప్రియులారా. ఈ దినాల్లో కూడా దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నటువంటి దేవుని బిడ్డలు ఎంతోమంది కష్టపడి చెమటోర్చి శ్రమలలోనూ బాధల్లోనూ అవమానాల్లోనూ ఎంతో భయంకరంగా సువార్త ప్రాణాన్ని తెగించి సువార్త ప్రకటిస్తున్నారు. ఏం చేస్తున్నావు? సువార్తకు లోబడుతున్నావా? సువార్తకు, దేవుని మాటకు నువ్వు లోబడి బయటకు వస్తున్నావా? పాప జీవితంలోంచి బయటకు వస్తున్నావా? ఒకసారి ఆలోచన చెయ్యి. నీకోసమే సువార్త. అంత్య దినాల్లో, భయంకరమైన దినాల్లో, ఉగ్ర దినాల్లో నీకోసం దేవుని యొక్క సువార్త ప్రకటించవలసిన బాధ్యత నా మీద, అందరి మీద ఉంది. ప్రభు అయిన యేసు అన్నాడు, శిష్యులను పిలిచి ఆరోహణమైన సమయంలో అంటున్నాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నాడు. ప్రియులారా, ప్రతి ఒక్కరి బాధ్యత. నేను కూడా సువార్త ప్రకటించాలి అనుకుంటున్నాను. ఇంకా పల్లె పల్లె మారుమూల ప్రాంతాల్లో సువార్త ప్రకటించాలి. దానికి ఒక స్ట్రేంజర్ అవసరమై ఉన్నది. దాదాపు 10-15 వేల దాకా ఆ స్ట్రేంజర్ అవసరం, డబ్బులు కావాలి. దాన్ని కొని, ఎందుకు కొనాలో తెలుసా? అది తీసుకొని ఏ గ్రామంలో అయితే మైకులు లేవో, ఏ గ్రామాల్లో అయితే సౌండ్ సిస్టమ్ లేదో, ఈ స్ట్రేంజర్ ద్వారా దేవుని వాక్యాన్ని ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నా. దానికి కొంత డబ్బు అవసరమై ఉన్నది. దేవుని వాక్యం వింటున్నటువంటి మీరు కూడా సువార్త పరిచర్యలో పాలి భాగస్తులు కావాలనుకునే మీరు సువార్త ప్రకటించలేదా? ప్రకటించలేరా? సువార్తను ప్రకటించే వారిని పంపించండి అని వాక్యం చెబుతుంది.
మీకు దేవుడిచ్చినటువంటి ఆ ధనం సువార్త పరిచర్యకి హెచ్చించు. ఇదిగో సువార్త పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. మీకు తోచినంత సహాయం దేవుని పరిచర్యలో మీరు కూడా చేయి చేయి కలపాలని నేను ఆశపడుతున్నాను. కనుక ప్రియులారా, సువార్త అందరం కలిసి ప్రకటిద్దాం, దేవుని రాజ్యాన్ని స్థాపిద్దాం. ఎవరైతే పడిపోయారో, ఎవరైతే కృంగిపోయారో, ఎవరైతే నలిగిన హృదయంతో ఉన్నారో, ఎవరైతే విరిగిన హృదయాలతో ఉన్నారో, ఎవరైతే పాపపు జీవితాల్లో ఉన్నారో వారిని అందరినీ ప్రభు సన్నిధానం నడిపిద్దాం. ఆ బాధ్యత నువ్వు నేను తీసుకుందాం. ఎక్కడ సువార్త లేదో అక్కడ సువార్త ప్రకటించడానికి బయలుదేరి వెళుదాం, సువార్తను ప్రకటిద్దాం. వినినా వినకపోయినా సువార్త ప్రకటించాలి. నోవాహు వినినా వినకపోయినా సువార్త ప్రకటించాడు. లోతు వినినా వినకపోయినా సువార్తను ప్రకటించాడు. కనుక ప్రియులారా, ఏ స్థితిలోనైనా సరే మనం సువార్త ప్రకటించాలి. కనుక మత మార్పిడి కాదండి ఇది, మత మార్పిడి ఎంత మాత్రమును కాదు. ప్రభు పరిశుద్ధమైన ప్రేమ మార్గాన్ని, పరలోకపు మార్గాన్ని తెలియచేయటమే ఈ సువార్త. కనుక అందరం కలిసి సువార్త ప్రకటిద్దాం, దేవుని రాజ్యాన్ని స్థాపిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఇంతవరకు నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడారు ప్రభువా. సువార్త ప్రకటించవలసిన భారము మా అందరి మీద ఉంది నాయన. అందరము సువార్త ప్రకటించాలి. సత్యము నిత్యమైన పరలోక ప్రాప్తిని అనుగ్రహించి సువార్త పరిచర్యలో అందరము సమిదలుగా, ప్రమిదలుగా, ఒక సైన్య సమూహముగా బయలుదేరి సువార్త ప్రకటించాలి. అవును ప్రభువా, ఎవరైతే ఈ సమయంలో ఈ సువార్త పరిచర్యకు సహకరిస్తామని ఆ స్ట్రేంజర్ కోసం వారికి ఉన్న ధనాన్ని హెచ్చించి ఇవ్వాలని ఆశపడుతున్నారు, అటు బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచు. ఎవరైతే రోగముల చేత, వ్యాధుల చేత, సమస్యల చేత, అప్పుల చేత సతమతమవుతున్నారు, అటు బిడ్డలందరినీ మీరు దీవించి స్వస్థపరిచి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం వాక్యం విన్న బిడ్డలందరికీ తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.